భువనగిరి కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, తుంగతుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల శ్యామలకి మధ్య ముదురుతున్న విభేదాలు. సూర్యాపేట జిల్లా అర్వపల్లి మండల కేంద్రంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో కిరణ్ కుమార్ రెడ్డిపై అందరి ముందు తన అక్కస్ వెళ్లగక్కిన మందుల శ్యాములు, మీకు చెక్కులు కావాలంటే నన్ను అడగండి, నేను ఇప్పించకపోతే అప్పుడు ఎంపీ దగ్గరికి వెళ్ళండి అంటూ అందరికీ చెప్పిన మందుల శ్యామ్. ఆ మాటలు విని మందుల శ్యామ్లపైకి ఎగబడ్డ కిరణ్ కుమార్ రెడ్డి అనుచరులు. దీంతో గందరగోళంగా మారిన చెక్కుల పంపిణీ కార్యక్రమం.
మాట్లాడతారా ఎంపీ గారు?